ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తుమ్మలచెరువు గ్రామంలో ఈనెల 28వ తేదీ నుండి పీర్ల పండుగ వేడుకలు మొదలై జూలై 7వ తేదీన ముగుస్తాయని ముజావర్ సయ్యద్ మదార్షియావలి తెలిపారు.
27వ తారీఖు నెల పొడుపు, 28వ తారీఖు శనివారం వైభవంగా జనము ఈ నాలుగు పల్లెలలో వైభవంగా వచ్చి పెట్టె దర్గాలోకి తప్పెట్లు మేళాలతో వైభవంగా దర్గాలోకి తెస్తాము. చిన్న శరేత నాడు 3వ తారీఖు వైభవంగా 70,000 మందితో స్వామికి ఉత్సవము బాగా జరుపుతాము. 6వ తారీఖు లక్ష జనాభా దాకా వస్తారు. ప్రోగ్రాలు ఉంటాయి. వైభవంగా ఇసుక కింద పడదు. దాదాపు స్వామి కాడికి లోపలికి పోవాలన్నా కానీ 2 గంటలు లోపలికి పోయి స్వామికి తాకుతారు. వైభవంగా జరుగుతారు. ప్రోగ్రాలు ఉంటాయి, బండ పందాలు ఉంటాయి, మొత్తం వైభవంగా జరుగుతారు. 7వ తారీఖు వైభవంగా పీర్ల పండగ జరిపిన తర్వాత ఏటలు ఒక 4-5 వేల దాకా పొట్టేళ్ళు తెగుతాయి. వైభవంగా దాదాపు 5,000 మంది పోలీసు వాళ్ళు దర్గా గురించి వస్తారు. జనము బాగా వైభవంగా వస్తారు. బాగా పీర్ల పండగ, బాగా భక్తి. ఏ పని అనుకున్నా కానీ ఆ పనికి వచ్చే సంవత్సరానికి స్వామి వాళ్ళ మొక్కుబళ్ళు ఖచ్చితంగా చేస్తారు. స్వామి మొక్కుబళ్ళు వాళ్ళు తెచ్చి సంవత్సరం లోపల చేస్తారు. ఏది మతిలో అనుకున్నా కానీ స్వామి చేసి 24 రాష్ట్రాల్లో స్వామి తుమ్మలచేరు స్వామి అంటే పేరు.